నమస్తే. రంగారెడ్డి జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద తాండూరు డిపో నుంచి హైదరాబాద్కు వెళుతున్నటువంటి ఆర్టీసీ బస్సుని ఓవర్లోడ్, ఓవర్ స్పీడ్తో వెళుతున్నటువంటి ఒక టిప్పర్ లారీ ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది. ఇటువంటి బస్సు ప్రమాదాలు తరచుగా మనం ఇటీవల చూస్తూ ఉన్నాం. ఎక్కువగా చాలా సేఫ్ అనుకుంటున్నటువంటి హైవేలలోనే ఇలాంటి పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వాలతో పోలిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోడ్ల విస్తరణ లేదా రవాణా మార్గాల్ని అభివృద్ధి పరచడంలో మంచి మార్కులు వేసుకున్నప్పటికీ ఇంకా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అంటే ఎన్నో ఎన్నో లోపాలు ఉన్నట్లే లెక్క. కనుక దీనికి బాధ్యత వహించాల్సింది ముందుగా పాలకులు ఈ ఘటన విషయంలో. ఎందుకంటే కొంతమంది నైరాస్యం, కొంతమంది అతి వెరసి ఈ దుర్ఘటనకి గల కారణం. దీనికి బీజం కొన్ని ఏళ్ల క్రితమే పడింది. అంటే ఈ ప్రమాదానికి ఒక గంట ముందో అరగంట ముందో అక్కడ ఉన్నటువంటి టిప్పర్ లారీ డ్రైవరో లేదా టిప్పర్ లారీ యజమానియో అక్కడితో ఆగిపోకూడదు. మూలాల్లోకి వెళితే ఈ చేవెళ్ళ హైవేలో జరిగినటువంటి ఈ ఘటనకి కారణం ఏమిటో తెలుస్తుంది, కారకులు ఎవరో కూడా తెలుస్తుంది. ముందుగా ఈ ఘటనకు సంబంధించిన వివరాలు చూసుకుంటే బస్సు నెంబర్ TS 34 TA 6354. ఈ బస్సు తాండూరు డిపో నుంచి హైదరాబాద్కు వెళ్తోంది. బస్సు వేగం మాత్రం కంట్రోల్లోనే ఉన్నప్పటికీ ఈ టిప్పర్ లారీ వేగం అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఓవర్లోడ్తో కూడా ఉందని చెప్పాను కదా. అలా రోడ్డు ఎక్కేసినటువంటి ఆ ప్రమాదకర వాహనానికి పర్మిషన్ ఎలా వచ్చింది? ఇలా ఎప్పటికప్పుడు మనకి కనిపిస్తూనే ఉంటాయి హైవేల్లో. దానిపైన కనీసం ఒక కవర్ కూడా కప్పి ఉండరు. ఇసుక తీసుకువెళ్ళినా, కాంక్రీట్ తీసుకువెళ్ళినా, ఇదైతే కాంక్రీటు లారీ అన్నమాట. ఎంత పెద్ద పరిమాణంలో మోసుకు వెళ్తోంది అంటే కాంక్రీట్ని, బస్సు పైన అది బోల్తా పడితే ఆ స్పీడ్లో మొత్తం ఆల్మోస్ట్ బస్సు అంతా కూడా ఆ కాంక్రీట్తో నిండిపోయింది. ఎంతోమంది దాని కింద నలిగి చనిపోయారు బయటికి రాలేక. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని గాంధీనగర్కు చెందినటువంటి ఎల్లయ్య గౌడ్, అతనికి సంబంధించిన ముగ్గురు కుమార్తెలు ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఒక తల్లి, 10 నెలల పసికందు ప్రాణాలు కోల్పోయారు. ఒక కుటుంబం మొత్తంలో చిన్నపిల్లలు మిగిలారు. తండ్రి విషమ పరిస్థితిలో ఉన్నాడు, తల్లి చనిపోయింది. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు అవి మర్చిపోవడానికి చాలా చాలా రోజులు పడుతుంది. ఇక ఆయా కుటుంబాలు, బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి నష్టపరిహారాలు సెంట్రల్ లెవెల్లో, లోకల్ లెవెల్లో చెల్లించినా యూజ్లెస్. అప్పటికప్పుడు అవి ఉపశమనం కలిగించవచ్చేమో కానీ జీవితకాలపు నష్టాన్ని పూడ్చలేవు. నరేంద్ర మోదీ గారు రియాక్ట్ అయ్యారు, రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు, సమగ్ర దర్యాప్తు జరపాలంటారు. అన్నీ బాగానే ఉంటాయి వినడానికి, కానీ మళ్ళీ ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి. కారణం ఎవరు? అవన్నీ కూడా మనం తప్పకుండా అర్థం చేసుకోవాల్సిన, అవగాహనకు తెచ్చుకోవాల్సినటువంటి విషయాలు. అంతేకాదు, వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు, రక్షణ చర్యలు చేపట్టారు. జేసీబీల సహాయంతో ఆ కాంక్రీట్ని బయటకు తీసే ప్రాసెస్లో సిఐ భోపాల్ గారికి కూడా కాలికి గాయమైంది. ఆ జేసీబీ టైర్ ఎక్కేసిందంట. ఆయన కూడా ఇప్పుడు చికిత్స పొందుతూ ఉన్నారు. క్షతగాత్రులందరూ పట్నం మహేందర్ రెడ్డి లలిత హాస్పిటల్లో చికిత్సను పొందుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. వేకువజామున ఈ ఘటన జరిగింది. మోస్ట్ ఆఫ్ the accidents మనకి జరిగేది ఆ లైట్లోనే, అంటే వేకువజామున లేదా 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో. చలికాలంలో అనుకుంటే 7 గంటల వరకు కూడా ప్రమాదాలు జరిగేటటువంటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ పాటిస్తే తప్ప ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉంటాయి. ఒకసారి మనం ఆలోచిస్తే ఈ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి మొత్తం ప్రయాణికుల సంఖ్య 72 అయితే ఆల్మోస్ట్ ఇప్పటికైతే 25 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. 30 మందికి పైగా క్షతగాత్రులు, గాయాల పాలయ్యారు. తర్వాత రవాణా శాఖ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ రవాణా శాఖ అనేది అధికారుల చేతిలో, కొంతమంది ప్రభుత్వ అధికారుల చేతిలో, పొలిటీషియన్స్ చేతిలో ఎలా నలిగిపోతూ ఉందో మీకు చెప్తాను కాసేపట్లో. ముందుగా ప్రమాణాలు, ఈ వెహికల్స్కి కానీ లేకపోతే ఆ వెహికల్స్ నడిపే వాళ్ళకి కానీ అసలు రూల్స్ పాటించేలాగా వాటికి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అన్నీ చూస్తున్నారా, అన్ని పేపర్స్, ఆ బండి తాలూకా క్వాలిటీని చెక్ చేస్తున్నారా అంటే ఏమాత్రం సందేహించనక్కర్లేదు. 100కి 99% లంచాలతోనే నడుస్తుంది రవాణా శాఖ. ప్రతిదీ కూడా హైవేలు నిర్మాణము అంతా బాగానే ఉంటుంది, కానీ దాని ఆన్గోయింగ్ డెవలప్మెంట్ విషయంలో చాలా చాలా లోపాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ తరువాత బస్సుల నాణ్యత. ఇప్పుడు ఫ్రీ బస్సు ఎవరు అడిగారు? కానీ జనాల్ని వారి యొక్క ఓట్లను ఎలాగోలాగా గేలం వేసి గంపగోతుగా కొట్టేయాలని చెప్పి ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు. ఒక రేకుల డబ్బాలో వెళ్ళినట్టే ఉంటుంది, 4 చక్రాల మీద ఒక రేకుల డబ్బా పెట్టి జనాల్ని కుక్కి తోసినట్లే ఉంటుంది. అంటే గాల్లో దీపాలు అన్నట్టు ప్రజల ప్రాణాలు. ఎవరు అడిగారు ఫ్రీ బస్సు ప్రభుత్వాలకి? ఇప్పుడు బస్సులు మంచి క్వాలిటీ బస్సులు, టికెట్ రేటు 10 రూపాయలు పెంచినా పర్లేదు, ప్రయాణికుడు హాయిగా ప్రయాణించగలిగేటటువంటి వెసులుబాట్లు కల్పించాల్సిన బాధ్యత పాలకులకు ఉంది కదా. మరి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. తెలంగాణ ఆర్టీసీ ఎండి నాగిరెడ్డి గారు దీనికి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి రక్షణ చర్యల్లో ఆయన నిమగ్నమై ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఈ ఫ్రీ అనేది ఇవ్వడం వల్ల కొన్ని వందల కోట్ల రూపాయలు నష్టం వస్తూ ఉంటుంది ప్రభుత్వానికి, ఎందుకంటే అదంతా భరించాలి కాబట్టి. ఉదాహరణకి 5 ఏళ్లకి 1000 కోట్ల రూపాయల నష్టం వచ్చిందనుకోండి, ఫ్రీగా ఆర్టీసీ బస్సులు తిప్పడం వల్ల 1000 కోట్ల రూపాయలకి ఎన్ని కొత్త బస్సులు వస్తాయి? 1000 కొత్త బస్సుల్లో ఇంకా అధునాతనమైనటువంటి ప్రమాణాలు పాటించి సౌకర్యాలతో పాటుగా రక్షణ చర్యలు చేపడితే ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి కదా. అలాగే ఏవైతే హెవీ వెహికల్స్ ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ప్రతి టోల్ గేట్ వద్ద లేకపోతే ప్రతి ఎంట్రీ దగ్గర చెక్ చేయాలి కదా. ఓవర్లోడ్ ఉంటే ఆపేయాలి కదా, ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పెట్టేయాలి. కనుక ఇక్కడ మూలాల్లోకి వెళ్తే ఎంతమంది దీనికి అలౌ చేశారో ఈ మృత్యు వాహనాన్ని, వాళ్ళందరూ కూడా తప్పు చేసినట్లుగానే మనం భావించాలి.
అలాగే ఈ వేగం పట్ల నియంత్రణ అనేది ఉండదు. అక్కడక్కడ స్పీడ్ గన్స్ ఉంటాయి, లేకపోతే మాటు వేసి స్పీడ్ గన్స్ పెడతారు. అవి ఎందుకు అంటే చలాన్లు రాయడానికి, వాళ్ళ టార్గెట్లు వాళ్ళవి. అంతేగాని ఖచ్చితంగా జనం ఈ వేగం పట్ల అవగాహన కలిగి ఉండాలి, ఎక్కడ ఎంత వేగంగా వెళ్ళాలి అంతే వేగంగా వెళ్ళాలి అనేలాగా ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. జనం కూడా పాటించరు. పోలీసులు ఉంటే ఒకలాగా, పోలీసులు లేకపోతే మరోలాగా, రోడ్డంతా మందే. అందుకనే రోడ్డు పైన ఎప్పుడూ కూడా ఒకే సూత్రాన్ని పాటించాలి, ఆల్వేస్ ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ అని అంటారు. ఇక్కడ రూల్స్ కూడా ఎవరు పాటించరు, ఆ తర్వాత ఓవర్లోడ్స్ని కూడా ఎవరు పట్టించుకోరు. ఇక మెయిన్ పాయింట్కి వద్దామండి. ఈ సోకాల్డ్ పర్యావరణ ప్రేమికులు కూడా ఇవాళ జరిగినటువంటి ఘటన వెనుక ఉన్నారు అంటే మీరు ఆశ్చర్యపోతారు. చివరిలో మీకు బీజేపీ నేత కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క వీడియో పెడతాను, చూడండి. ఆయన షాకింగ్ విషయాలు చెప్పారు. ఇక్కడ ఈ చేవెళ్ల హైవే చాలా చిన్నగా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది. పేరుకే హైవే కానీ అది విస్తరణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విపరీతమైన బిజీగా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అంత సంఖ్యలో వెహికల్స్ వెళ్ళినప్పుడు రోడ్డు అంత ఇరుగ్గా ఉంటే అందులోనూ వంకర టింకరగా ఉంది. సో ఇక్కడ రీరూటింగు, విస్తరణ చేయటం, దానికి సంబంధించి భూముల్ని ఏర్పాటు చేయటం, ఇవన్నీ ప్రభుత్వాలు వెంటనే చేయాలి. నితిన్ గడ్కరీ గారు ఎన్నో సంవత్సరాల క్రితమే దీనికి సంబంధించిన పర్మిషన్స్ ఇచ్చేశారు. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది నైరాశ్యం కనబరిచింది. మధ్యలో ఒకడు వచ్చాడంట, ఆయన సోకాళ్ళు పర్యావరణ ప్రేమికుడంట, చేవెళ్లకు సంబంధించిన వాడే కాడు. ఇరువైపులా కూడా అక్కడక్కడ మర్రి చెట్లు ఉన్నాయి, విస్తరణ కనుక చేస్తే మర్రి చెట్లు నరికేయాల్సి వస్తుంది, ఇది పర్యావరణాన్ని దెబ్బతీస్తుంది అని కోర్టులో కేసు వేశాడంట. ఇంకేముంది, ఆగిపోయింది వర్క్. అది ఇప్పుడు కోర్టులో తేలే దశకు వచ్చిందో తేలిందో, మొత్తానికి ఇప్పుడు పనులు మొదలు పెడతారు. మూలాల్లోకి వెళితే అని చెప్పాను కదా, ఈ సోకాల్డ్ ఈ లెఫ్ట్ వింగ్ సంబంధించినటువంటి యాక్టివిస్ట్ అంట, మరి ఎవరో తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఆయన ఏం సమాధానం చెప్తాడు? అవసరమైనప్పుడు, ప్రజలకు అవసరం అత్యవసరమైనప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ ఏర్పాట్లు చేయడం తప్పదు. కొన్ని మొక్కల్ని కొట్టాలి, కొన్ని వృక్షాలని కొట్టాలి, మరి కొన్ని చోట్ల పెంచాలి అవసరం ఉన్న చోట్ల. నావీ రైడర్ విషయంలో ఈ మోకలన్నీ ఎలా బిహేవ్ చేసాయో చూశారు కదా, బ్రహ్మాండంగా ఎక్స్పోజ్ చేసాం మనం. ఒక మంచి పని దేశం కోసమో ప్రజల కోసమో ఉపయోగపడేటటువంటిది జరగాలి అంటే కొంత నష్టం ప్రకృతికి ఉంటుంది, కానీ మనం దాన్ని పూడ్చొచ్చు వేరే చోట్ల ఆ ప్రకృతిని మళ్ళీ పెంచి. అదంత పెద్ద విషయం కాదు. ఇన్ని సంవత్సరాల పాటు చేవెళ్ల హైవే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ముందుకు సాగలేదు. దానికి గల కారణం కోర్టులో కేసు, బీఆర్ఎస్ వైఫల్యం అధికారంలో ఉన్నప్పుడు, రియల్ ఎస్టేట్ దందా, ఒకటా రెండా. ఈ రూటింగ్ విషయంలో స్ట్రైట్ రూట్ పెట్టుకోవచ్చు, కానీ వంకర టింకర్ రూట్లు ఎందుకు? అలాగే రూటింగ్ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భూముల దందాకి అనుకూలంగా, అంటే వాళ్ళ భూములకు దగ్గరగా రూట్ ఉండేలాగా, దానికోసం ఎన్ని వంపులన్నా తిరగాలి, ఎన్ని కిలోమీటర్లన్నా పొడవు పెరగాలి. డైరెక్ట్గా ఇంజనీర్లు చెప్పింది వినరు వీళ్ళు. పొలిటీషియన్స్ వస్తారు, ఏ వ్యాపారస్తులు వస్తారు, అందరూ ఇన్వాల్వ్ అయ్యి చెదరగొట్టేస్తారు అనమాట. ఎప్పటికి సాగాలి, ఎప్పటికి జరగాలి ఇది. ఈరోజు ప్రమాదం జరిగింది. ప్రమాదానికి కేవలం ఆ స్పీడ్గా వచ్చినటువంటి డ్రైవరేనా? అతడు చనిపోయాడు. ఆర్టీసీ బస్సు డ్రైవరు చనిపోయాడు. మొత్తం కుడివైపున, అంటే ఆర్టీసీ బస్సు కుడివైపున ఉన్నటువంటి భాగంలో కూర్చున్న ప్రతి ప్రయాణికుడు చనిపోయినట్లే. అంటే ఆల్మోస్ట్ సగభాగం మీద కాంక్రీట్తో పాటుగా బండి పడింది కనుక టిప్పర్ లారీ. ఇటువైపు కండక్టరు, ఇంకొంతమంది ప్రయాణికులు బ్రతికారు. వాళ్ళు చెబుతున్నటువంటి విషయాల ఆధారంగానే ఇవన్నీ చెప్తున్నాను. కనుక ఈ పాపం ఎవరిది అంటే ఏం చెప్తాం చెప్పండి? ఇలాంటి ఘటనలు జరిగిన ప్రతిసారి కొంతసేపు బాధపడడం, నిట్టూర్చడం, కొన్ని మీడియా ఛానల్స్కి మాత్రం ఆహారం. అక్కడికి వెళ్ళిపోయి ఏడుస్తున్న వాళ్ళ దగ్గర మైకులు పెడతారు. సిగ్గు లేదా? ఎన్నిసార్లు చెప్పాలి అసలు? సోషల్ మీడియాలో తిడుతున్నారు జనం. మహా అయితే అక్కడ కవరేజ్ చేసి వచ్చేయాలి, కానీ ఏడుస్తున్న వాళ్ళు, బాధితులు, ఆ క్షతగాతులు వారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంది, ఆ ఏడుపుల్ని జూమింగ్ చేయడం, ఇంత క్రూరత్వం ఏంటి నాకు అర్థం కాదు. మీడియా విలువలు కోల్పోతూ ప్రజలు ఇంకా ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తూ, కనుక లోపం ప్రతి చోట ఉంది. అందరూ కూడా సంస్కరింపబడితేనే ముఖ్యంగా ఈ రవాణా వ్యవస్థలో దేశం మొత్తం మీద బాగుపడుతుంది, ప్రజలు కూడా ప్రాణాలతో నిలబడతారు, లేదంటే గాల్లో ప్రాణాలే. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఎంతో ఘోరమైన యాక్సిడెంట్ ఇప్పుడు చేవెళ్ల దగ్గర కంకర్ లారీ ఆర్టీసీ బస్సుతో కొట్టుకున్నది. 19 మంది చనిపోయినరు. ముఖ్యంగా మహిళలు, పసిపాప. నిజంగానే ఘోరంగా ఉండే. అది చూస్తేనే 10 రోజులు నిద్ర పట్టదు. కానీ యాక్సిడెంట్ ఒక డ్రైవర్ పాత్రనే కాదు. ఇక్కడ ఇది మా చేవెళ్ళ హైవే, వంకర తింకర్ హైవే. ఇది వెనకట నిజాం జమానా కట్టింది. కానీ నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఈ హైవే దీన్ని కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు ఈ వంకర తింకర రోడ్డు ఉంది, దీన్ని హైవే శాంక్షన్ చేసిండ్రు, నిధులు కూడా కేటాయించిండ్రు 2017 17. కానీ అప్పుడున్న టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము అది నిర్లక్ష్యము, వాళ్ళ అక్విజిషన్ చేయలేదు రోడ్. అంటే దీంతో సహా ఎన్నో హైవేలు ఇచ్చింది తెలంగాణ, అన్న అయిపోయినా కానీ ఇది మాత్రము మా రంగారెడ్డి జిల్లాలో ఇది మాత్రము ఇప్పటి వరకు కాలేదు. ఎందుకంటే అక్విజిషన్ల డీలే ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఏమో, రియల్ ఎస్టేట్ ఇంట్రెస్టా ఏమో తెలియదు, కానీ ఇది మాత్రం చేయలేదు. ఆ నిర్లక్ష్యం వల్ల లాస్ట్కి చేసిండ్రు. అండ్ ఈ హైవే పక్కకు అన్ని మర్రి చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి. అండ్ లాస్ట్కు అక్విజిషన్ చేసినాక ఎవడో లెఫ్ట్ వింగ్ యాక్టివిస్టో ఎవడో వాళ్లకు చేవెల్లోలే కాదు ఎక్కడోళ్ళో వాళ్లకు చేవెళ్ళ మర్రి చెట్ల మీద ఫికరు, ఈ రోడ్డు హైవే అయితే మర్రి చెట్లు పోతాయని. ఈ రోజు మర్రి చెట్లు కాదు పోయినాయి, ఓ 20 మంది ప్రజలు చనిపోయినరు. ఇక్కడ చెప్పిండ్రు ఈ మర్రి చెట్లు మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే బతుకుతాయి, ఎందుకంటే ఆ నేచర్ ఇంతకుముందు కూడా చేసిండ్రు, అయినా కూడా కాదు. కానీ ఫస్ట్ ఏమో టీఆర్ఎస్ ప్రభుత్వం డిలే చేసిన తర్వాత కోర్టు కేసు వల్ల 2017లో శాంక్షన్ చేసిన కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు ఇప్పటి వరకు కాలేదు. ఇది తప్పనిసరిగా వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, వాళ్ళ వల్లనే డిలే అయింది, వాళ్ళ వల్లనే ఈ హైవే కాలేదు. ఇప్పుడు కూడా అక్విజిషన్ ఎట్లా చేసిండ్రు, వాళ్ళ రియల్ ఎస్టేట్లు ఎట్లుంటే అట్లా చేసిండ్రు, హైవే వంకర తింకగా వెడల్పు చేసిండ్రు. దీంతో ప్రమాదం ఉన్నది.
ఇప్పుడు లాస్ట్కు మొన్ననే కేసులు అయిపోయినాయి. ఇప్పుడు 1.5 ఇయర్ల మొత్తం అయిపోతుంది. ఆల్రెడీ కేసులు అవుతున్నా కూడా ఎక్కడనైతే మర్రి చెట్లు లేవో, ఇటువంటి మర్రి చెట్లు లేవో అవి ఆల్రెడీ పని మొదలుపెట్టింది. ఎక్కడనైతే చేవెళ్ళ బైపాస్, అజీజ్ నగర్ బైపాస్ అంతా మొదలైంది. 1.5 ఇయర్లు అవుతుంది. కానీ ఇటువంటి యాక్సిడెంట్ బాధ్యత వాళ్ళు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ ఉన్న టీఆర్ఎస్ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్ ఉన్న ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి.